చేసిన అద్భుతమైన ప్రార్థనలో ఒక మూడు ప్రాముఖ్యమైన అంశాలు ధ్యానించుకొని మనము స్తుతి ఆరాధనలోనికి వెళ్దాం. మొట్టమొదటి అంశము, ఆమె దేవుని సన్నిధిలో వచ్చి ఆమె కుమారుణ్ణి సేవకు సమర్పించిందండి. మొదటి అధ్యాయం ఆఖరు వచనంలో, కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, తాను బ్రతుకు దినములన్నిటను ప్రతిష్ఠితుడని చెప్పెను.
తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను.
అప్పుడు వాడు అక్కడనే likes like mother like son, ఎలాంటి తల్లో అలాంటి కొడుకేనండి. తల్లికి తగ్గ మోకాళ్ళేసే తల్లికి మోకాళ్ళేసే పిల్లలు కూడా మన అడుగుజాడల్లోనే. మనం దేవుని ప్రేమిస్తే మన పిల్లలు సాతాన్ని ప్రేమించరండి. మనం దేవుని కొరకు త్యాగపూరితంగా ముందుకు వెళ్తే మన పిల్లలు కూడా మన అడుగుజాడల్లోనే నడుస్తారు. ఆత్మ సంబంధమైన వారసత్వాన్ని ఖచ్చితంగా మన బిడ్డలు కూడా పుణికి పుచ్చుకుంటారు. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈ భౌతికపరమైన ఆస్తులు ఏమి పిల్లలకు అందించకపోయినా పర్వాలేదు, కానీ ఆత్మీయమైన వారసత్వాన్ని ఖచ్చితంగా ఇక్కడున్న ప్రతి ఒక్కరు అందించాలి. ఇక్కడున్న ప్రతి తల్లి తన బిడ్డను ఒక ప్రార్థనా పరురాలిగా, ప్రార్థనా పరుడుగా తీర్చిదిద్దాక మనం ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన పర్ల, వాళ్ళు ఆత్మీయంగా దేవునిలో కొనసాగుతారు. ఆత్మ సంబంధమైన వారసత్వము మన తర్వాత తరానికి ఖచ్చితంగా అందించాలి. అన్న అందించేసిందండి. అక్కడే మ్రొక్కేశాడంట. ఎంత చక్కని కుమారుడు, ఎంత ఆత్మీయమైన కుమారుడు. అంత చిన్న వయసులో ఎలా వచ్చింది నాయన నీకు ఆ మనసు? పేచీ పెట్టట్లేదే. అమ్మ నాకు ఇక్కడ ఇష్టం లేదు, నాకు ఇక్కడ ఇంట్లో ఉన్నట్టు బెడ్ ఉండదు కదా, నాకు ఇక్కడ ఇంట్లో ఉన్నట్టు బొమ్మలు ఉండవు కదా, ఏలీ తాత నాకు పనులు చెప్తాడు, ఏమీ పేచీ పెట్టట్లేదండి. వెంటనే దేవుని సన్నిధిలో మ్రొక్కిన తరువాత అన్న అంటున్న మాట చాలా ఆసక్తికరమైన, చాలా శ్రేష్టమైన మాట. రెండవ అధ్యాయం మొదటి వచనం, మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగనెను, నా హృదయము యెహోవా యందు.
మరియు హన్నా విజ్ఞాపన చేసి ఎలాగనెను, నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది.
స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కొడుకును విడిచిపెట్టి వెళ్ళిపోవాలి కాసేపు అయ్యాక. WhatsApp calls, video calls, Zoom మీటింగ్లు, స్మార్ట్ ఫోన్ లేవండి ఆ రోజుల్లో. కొడుకును మళ్ళీ చూడాలంటే ఆరు నెలలకో సంవత్సరానికో దూర ప్రయాణం చేసుకొని తల్లి. ఈ రోజుల్లో మనం స్టూ పిల్లల్ని హాస్టల్లో పెడితే రోజు పొద్దున ఫోను, తిన్నావా, ఉన్నావా, పడుకున్నావా, అది చేసావా, ఇది చేసావా, ఎన్ని ఫాలోఅప్లో అయినా మనకి ఇబ్బందిగానే ఉంటుంది. ఆ రోజుల్లో ఇవేమీ లేవు facilities. She was making a great sacrifice for the Lord. దేవుని కొరకు ఆమె ఇచ్చిన మాట నెరవేర్చుకునే సమయము, తన ఒకే ఒక్క కుమారుణ్ణి, పుట్టక పుట్టక పుట్టిన కుమారుణ్ణి దేవుని సన్నిధిలో విడిచిపెట్టి వెళ్ళే సమయంలో నిజానికి దుఃఖంగా ఉండాలి, నిజానికి బాధగా ఉండాలి, నిజానికి చాలా కొరతగా ఫీల్ అవ్వాలి. నా బాబుని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోతుంటే అది ఎట్లా ఉంటుందంటే, దేవుడిచ్చాడు మళ్ళీ దేవుడు తీసేసుకుంటున్నాడు అన్నట్లే ఉంటుంది కదండి. ఎందుకంటే కుమారుడు ఉన్నాడు, ఎక్కడో ఉన్నాడు, కానీ నా దగ్గర ఉండడుగా, నా కళ్ళ ముందు పెరగడుగా, నన్ను రోజుకు పదిసార్లు అమ్మ అమ్మ అని నా వెనకాల తిరగడుగా, నేను ముద్దు చేయాలన్నా, నేను గోరు ముద్దలు పెట్టుకోవాలన్నా నాకు అందుబాటులో ఉండడుగా. ఎన్ని ఫీలింగ్స్ వస్తాయండి ఒక తల్లికి.
పాలు విడిచిన కుమారుణ్ణి విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు ఎంత బాధ కలుగుతుంది తల్లికి. కానీ అంటుంది, నేను నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది. ఆమె ప్రార్థనలో చెప్తున్న మొదటి మాట దేవునికి ఏంటంటే, దేవా నీ యందు నేను సంతోషిస్తున్నాను. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇక్కడున్న మనందరము కూడా మన ప్రార్థనలో ఈ మాట చెప్పాలి ప్రభువుకి. మోకరించగానే బయటికి వెళ్తున్నానయ్యా, తోడుగా ఉండయ్యా, నా కుటుంబాన్ని కాపాడయ్యా, ఉద్యోగంలో సహాయం చేయయ్యా, పరీక్షల్లో జయం ఇవ్వయ్యా. ఇవి కాదండి, నా హృదయము యెహోవా యందు, Lord I rejoice in you, నేను నీ యందు ఆనందిస్తున్నానయ్యా, నీ యందు నేను సంతోషిస్తున్నాను. ఆమె దేవునితో చెప్తుంది, దేవా ఈ కుమారుణ్ణి నీ సేవకు సమర్పిస్తున్నప్పటికీ నేనేమి బాధగా చేయట్లా, సంతోషంగా చేస్తున్నా. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కొన్నిసార్లు మనం దేవునికి ఏదో కానుక ఇవ్వాలనుకుంటామండి. కానుక ఇవ్వాలనుకున్న తర్వాత ఆ తర్వాత ఏదో ఒక ఆర్థిక సమస్య వస్తుంది. అంత పెద్ద కానుక ఎందుకు అనుకున్నాను అనుకోకుండా ఉంటే చూడండి, sometimes we make a commitment and then we regret. అయ్యో నేను సాక్ష్యం చెప్దాం అనుకున్నాను కానీ అంతమంది మధ్యలో నిలబడితే నా చేతిలో వణికిపోతాయే, అందరూ చూసి నవ్వుతారేమో, ఇది కూడా ఒక సాక్ష్యమైనా, ఇది కూడా చెప్పాలా అనుకుంటారేమో. కొన్నిసార్లు ఏదో చేయాలనుకుంటాం, తీర్మానం తీసుకుంటాం, దేవునికి మాట ఇస్తాం, తర్వాత రిగ్రెట్ అవుతా ఉంటాం. హన్నాలో అలాంటి రిగ్రెట్ మనకి, whatever I decided to do for the Lord, I will do it with joy and gladness and I continue to rejoice in him. నీలో నేను ఆనందిస్తానయ్యా, నీలో నేను సంతోషిస్తాను. హన్నా ప్రార్థనలో మొదటి అంశము, మనందరి ప్రార్థనలో కూడా ఉండాల్సిన అంశం ఏంటంటే, దేవా నేను నీ యందు సంతోషిస్తున్నాను, నేను నీ యందు ఆనందిస్తున్నాను, నేను నిన్ను బట్టి ఆనందిస్తానయ్యా. నా పరిస్థితులు ఎలా ఉన్నా it doesn't matter to me, నాకేం పర్వాలేదు, నిన్ను బట్టి నేను ఆనందిస్తాను. రెండవదిగా మనం చూసినట్లయితే హన్నా యొక్క ప్రార్థనలో రెండవ అధ్యాయం మొదటి వచనంలో ఆ తర్వాత మాట చదువుదాం చూడండి.
యెహోవా యందు నాకు మహాబలము కలిగెను,
యెహోవా యందు నాకు మహాబలము కలిగెను, నీ వలని రక్షణను బట్టి సంతోషించుచున్నాను, నా విరోధుల మీద నేను అతిశయపడుదును.
నీ వలని రక్షణను బట్టి సంతోషించుచున్నా, నా విరోధుల మీద నేను అతిశయపడుదును.
యెహోవా వలన నాకు మహాబలము. నా కుమారుడు ఒకే ఒక కొడుకు ఇప్పుడు ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోతే నన్ను ఎవరు చూసుకుంటారు వృద్ధాప్యంలో? నా భర్తకి ఎవరుంటారు ప్రక్కన? కొడుకు ఉంటే, ఇంట్లో ఉంటే వాళ్ళ నాన్నకి చేదోడు వాదోడుగా ఉంటాడు కదా. నాకు అన్ని పనులు, కొన్నిసార్లు కుమారులు ఉన్న తల్లిదండ్రులకి చాలా ఓవర్ కాన్ఫిడెంట్గా ఉంటుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే మాకేంటండి, మా అబ్బాయి మా అబ్బాయి నన్ను చూసు వాళ్ళు చూసుకుంటారు చూసుకోరు తర్వాత సంగతి. కానీ కుమారుడు పుట్టగానే ఏదో ఒక తెలియని స్ట్రెంగ్త్. కొడుకు ఇద్దరు పుడితే, ముగ్గురు పుడితేనో ఇంకా వాళ్ళని పట్టుకోలేం కదండి. అమ్మ బాబు ఇటొకరు అటొకరు, తూర్పు ఒకరు, పడమర ఒకరు, ఉత్తరం ఒకరు, దక్షిణం ఒకరు, నా కొడుకు నన్ను పిల్లర్లా నిలబెట్టేస్తారు అని ఏదో ఒక తెలియని మానసికమైన ధైర్యము, బలము. But she was sacrificing her child, she was giving her son for the Lord's work. దేవుని పని కొరకు తన కుమారుణ్ణి ఇచ్చి వెళ్ళిపోయే సందర్భంలో అంటుంది, నా కుమారుణ్ణి ఇక్కడ విడిచిపెడుతున్నానని నేనేం బలహీనంగా ఫీల్ అవ్వట్లా, ఎందుకంటే నా బలము నా ప్రభువులోనే, నా బలము నా ప్రభువును బట్టే. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. The Lord is our strength. మన బలం ఎవరండి? పుట్టే పిల్లలు కాదు మన బలం, బ్యాంక్ అకౌంట్లో ఉన్న బ్యాంక్ బ్యాలెన్స్ కాదు మన బలం, మన బంధువులు కాదు మన బలము, ఇంకెవరో ఎవరో కాదు మన బలము. మన బలం ఎవరు? మన ప్రభువే. నా బలము నా దేవుడే కాబట్టి ఇంతకు ముందు హన్నా తన జీవితంలో తన శత్రువు వలన, తన వైరి అయిన పెనిన్నా వలన చాలా వేదన పొందింది. మనం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనంలో, యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసిగించుటకై ఆమెకు కోపము పుట్టించుచు. This was a continuous process until God remembered Hannah. దేవుడు హన్నాను జ్ఞాపకం చేసుకునే వరకు ఈ బాధ, ఈ వేదన, ఈ కృంగుదల, ఈ అవమానకరమైన పరిస్థితులు అనుభవిస్తూనే వచ్చిందండి. కొన్నిసార్లు మన జీవితం కూడా అలా ఉంటుంది. ఈ శత్రువులు ఇంక పోరా, వేధించేవారు విడిచిపెట్టరా, ఇంక ఈ మాటలు నేను వినకుండా ఎప్పుడూ ఆగిపోతాయి, ఈ పరిస్థితి నుండి నాకు ఎప్పుడు విడుదల వస్తుంది, ఇది ఒక జీవితం అంతా ఉండే ఒక దీర్ఘకాలిక సమస్యలాగా అయిపోతుంది అనే పరిస్థితి హన్నా జీవితంలో వచ్చింది. కానీ దేవుడు ఫుల్ స్టాప్ పెట్టేశాడండి. ఆమె శత్రువుకు దేవుడు మాటలతో చెప్పలేదు, కానీ సమాధానం కార్యం చేసి సమాధానం చెప్పాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అందుకే హన్నా అంటుంది మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం మొదటి వచనం, నా విరోధుల మీద నేను, ఇంగ్లీష్ బైబిల్ ఏమనుందంటే I smile at my enemies. నా శత్రువులను చూసి నేను ఏం చేస్తా? నవ్వుతా. అప్పటిదాకా నా శత్రువులు నన్ను చూసి నవ్వారేమో, నా వైరి అయిన పెనిన్నా నన్ను చూసి అవమానకరంగా మాట్లాడుతూ నేను ఏడుస్తుంటే, కుమిలిపోతుంటే, కృంగిపోతుంటే ఆనందించిందేమో, కానీ నా దేవుని వలన నాకు బలము కలిగింది, నా శత్రువుల పైన నేను అతిశయపడతాను. ఎందుకంటే మన అతిశయ కారణము ఆయనను మన అతిశయ కారణంగా చేసుకుంటే ఖచ్చితంగా శత్రువుల ఎదుట భోజనమే సిద్ధపరుస్తాడండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. రాజైన దావీదు అనలేదా, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచదు. ఎస్. మూడవదిగా మనం చూసినట్లయితే ఆమె ప్రార్థనలో ఆమెకు దేవునితో ఉన్న ఎంత శ్రేష్టమైన అనుబంధమో, లోతైన ఆమె యొక్క ఆత్మీయ జీవితాన్ని మనం ఆ తర్వాత వచనాల్లో జాగ్రత్తగా గమనించగలం. మొదట నేను దేవుని యందు ఆనందిస్తున్నాను అని చెప్పింది. రెండవదిగా దేవుని వలన నాకు బలము కలిగెను అనే మాట చెప్పింది. మూడవ అంశం ఏంటంటే she was continuously exalting the Lord.
పుట్టిన తల్లి బిడ్డ కలిగిన తర్వాత మురిసిపోతామండి తల్లులం, తెలుసు కదా, మురిసిపోతాం. ఎలా మురిసిపోతాం? ఎంత అందగాడో కదండి, ఎంత క్యూటో చూడండి. మనం ఎలా పెట్టుకుంటాం స్టేటస్ పెడితే సూపర్ క్యూట్, ఇంకా చబ్బీ కడ్లీ, అబ్బో ఇంక చెప్పొద్దులే అండి, the most beautiful కదా, ఇంకా ఏ వావ్ అమేజింగ్, ఏవేవో వచ్చేసేలే, చాలా చాలా వర్డ్స్ వచ్చేసాయి వర్ణించడానికి. ఆమె తన కుమారుణ్ణి చూసి ఇంత మా కుమారుడు ఇలాంటోడు అలాంటి ఏమీ అనట్లా, కుమారుణ్ణి దేవుడిచ్చాడు, ఆయన నన్ను నా శత్రువుల ఎదుట నా తల ఎత్తాడు, ఆ కుమారుణ్ణి మళ్ళీ దేవుని సేవకి సమర్పిస్తున్నాను. ఇప్పుడు నా ఫోకస్ అంతా దేని మీదంటే, my focus is on exalting my God. నే నా దేవుని హెచ్చించుట, నా దేవుని ఘనపరచుట నాకు ఇష్టము అంటూ నాలుగు మాటలు ఆమె పలికిందండి. దేవుని యొక్క ఔన్నత్యాన్ని గూర్చి, దేవుని యొక్క శ్రేష్టతను గూర్చి, దేవుని ఘనపరుస్తూ మహిమపరుస్తూ ఒక నాలుగు ప్రాముఖ్యమైన మాటలు ఆమె తన ప్రార్థనలో చేసినట్లుగా మనం గమనించగలము. చూడండి రెండవ వచనం, యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒక్కడునూ లేడు.
పరిశుద్ధ దే పరిశుద్ధ దేవుడు ఒకడును లేడు.
మన దేవుడు పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధతకు సాటి అయిన పరిశుద్ధత. ఈ లోకంలో అసలు పరిశుద్ధులు ఎవరు? ఆయన రక్తం చేత కడగబడిన మనము పాపులం నుండి పరిశుద్ధులుగా మార్చబడ్డాం. కానీ అసలు పాపమే ఎరుగని వారి ప్రపంచంలో ఎవరు లేరు. The Holy one, పరిశుద్ధుడైన దేవుడు. యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో చూసినట్లయితే యెషయా దైవజనునికి కలిగిన దర్శనంలో ఆయనకు వినపడతా ఉంది, దూతలు పరలోకంలో దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానములతో దేవుని స్తుతించటము ఘనపరచటము దైవజనుడు చూశాడు. ప్రకటన గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే పరిశుద్ధుడు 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 అనే మాటలు పరలోకంలో ప్రతిధ్వనిస్తున్నట్లుగా మనం చూడగలం. నిజమే, మనం కూడా ప్రార్థనలో దేవుని ఘనపరిచేటప్పుడు స్తుతించేటప్పుడు నువ్వు పరిశుద్ధుడవయ్యా, నీలో ఏ పాపము లేదయ్యా, you are the holy one. రెండవదిగా మనం చూసినట్లయితే ఈమె చేసిన ప్రార్థనలో దేవుని ఆమె హెచ్చించి ఘనపరుస్తున్న విధానం రెండవ వచనం, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు మన దేవుని వంటి.
దేవుడును లేడు, వంటి ఆశ్రయ దుర్గమేదియూ లేదు.
రెండవదిగా నీ వంటి వారెవరూ లేరయ్యా. నువ్వింత కార్యం నా జీవితంలో చేశావు, నీలాంటి వారు లేరు, నీతో పోల్చగలిగిన వారు ఇంకెవరు, నా కుమారుడు వంటి వారు ఇంకెవరు లేరని ఆమె కుమారుడు మీద లేదండి. No more on the blessing. దేవుడిచ్చిన ఆశీర్వాదం మీద కాదు ఆమె ఫోకస్. ఆమె ఫోకస్ అంతా దేని మీద ఉందంటే దేవుని మహిమపరచుట, దేవుని ఘనపరచుట, దేవుని హెచ్చించాలి, దేవుని ఆరాధించాలి అనే హృదయము హన్నాలో మనం చూస్తూ ఉన్నాం. మూడవదిగా ఆమె అంటూ ఉంది, నా దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏదియో హన్నా ఎవరిని ఆశ్రయించింది? ఆమెకు వచ్చిన శ్రమలో తన భర్తను ఆశ్రయించలేదు, ఇంకెవరెవరినో ఆశ్రయించలేదు. కానీ దేవుని మందిరంలోనికి వచ్చి ఆమె హృదయాన్నంతా దేవుని సన్నిధిలో కుమ్మరించుకున్న తర్వాత దేవుడు ఆశ్రయదుర్గం అని రుజువు చేసుకోలేదా? నలభై ఆరో కీర్తన మొదటి వచనం, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు.
ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్క నమ్ముకొనదగిన సహాయకుడు.
స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. He's a very present help in times of trouble. America దేశంలో నైన్ వన్ వన్ రింగ్ చేస్తే ఎమర్జెన్సీ నెంబర్, పోలీస్ వారు, ఫైర్ వారు, వారందరూ ఇమీడియట్గా వస్తారండి. భారతదేశంలో వన్ జీరో జీరో నొక్కగానే వెంటనే సహాయం అందుతుంది కష్టంలో ఉన్న వారికి. ఒక అంబులెన్స్కు డయల్ చేయగానే, ఒకవేళ పోలీస్ వారికి కాల్ చేయగానే, ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు ఎస్ఓఎస్ కాల్ వెళ్ళగానే వాళ్ళైనా కొంచెం టైం తీసుకొని లేటుగా వస్తారేమో, ఎందుకంటే మరి ఆ రోడ్లు ట్రాఫిక్లో నావిగేట్ చేసుకుంటూ రావాలి కదా. ఒకసారి వార్తల్లో చదివాను నేను, రెండు అంబులెన్స్లో ఒకరినొకరు గుద్దుకొని మొత్తం అంబులెన్స్లో ఉన్న వాళ్ళందరూ చనిపోయారు. ఎంత దురదృష్టకరమైన విషయం అండి. అంబులెన్స్లో అంబులెన్స్లో ఒకరున్నారు రిస్క్లో, ఈ అంబులెన్స్లో ఇంకొకరు ఉన్నారు ఎమర్జెన్సీ కండిషన్లో. వారితో పాటు బంధువులు ఎవరో ఒకరు ఎక్కుతారు కదా, ఫ్యామిలీ మెంబర్స్, డ్రైవరు. అంబులెన్స్ అనగానే మనకు తెలుసు ఆటోమేటిక్గా మిగతా వెహికల్స్ అన్నీ అంబులెన్స్కి మనం దారి ఇస్తాము. వాళ్ళు కూడా చాలా హై స్పీడ్లో వెళ్తారు, ఎందుకంటే పేషెంట్ని పేషెంట్ ప్రాణాన్ని నిలబెట్టాలని. రెండు అంబులెన్స్లు అటు నుంచి వచ్చింది, ఇటు నుంచి వచ్చింది, రెండు ఒకేసారి హెడ్ ఆన్ కొలిషన్. అందులో ఉన్నవారు చనిపోయారు, ఇందులో ఉన్నవారు మామూలు వెహికల్లో వెళ్ళినా బ్రతుకుండేవారేమో అని. ఒకవేళ పోలీస్ వారు కానీ అంబులెన్స్ వారు కానీ మనకు సహాయం చేయడానికి వచ్చేవారి సహాయం లేట్ అవ్వచ్చేమో, ఒకవేళ అలాంటి వాహనాల్లో వెళ్ళినా మనకి ప్రమాదం జరగచ్చేమో, కానీ మన దేవుడు ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. He reaches down to us when we need him. మనకు ఆయన ఎప్పుడు అవసరమో వెంటనే ఆయన సహాయాన్ని, ఆయన ఆలస్యము, నేను ట్రాఫిక్ కొంచెం క్లియర్ చేసుకోవడానికి టైము పట్టింది, నా సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, అందుకే నీ కాల్ నేను ఎత్తలే, ఇలాంటి ఎక్స్క్యూజెస్, ఇలాంటి మాటలు ఏమీ మనకి దేవుని దగ్గర వినపడవండి. అందుకే హన్నా చేస్తున్న ప్రార్థన, మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏదియూ లేదు. నాలుగవదిగా ఆమె చెప్తున్న మాట మూడో వచనం, యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు.
దేవుడు ఆయన.
ఆయన అనంత జ్ఞానం కలిగిన, ఆయన జ్ఞానానికి మించిన జ్ఞానం, ఆయనకి టోపీ పెట్టగలిగిన వారు ఎవరు? ఈ లోకంలో సో కాల్డ్ జ్ఞానులు, మాకెంతో జ్ఞానం ఉందనుకున్న వారి జ్ఞానము దేవుని వెర్రితనం కన్నా తక్కువ అంట. దేవుడు ఎంత జ్ఞానం కలిగిన వాడంటే ఆయనకి వెర్రితనమే లేదండి. He's the only wise God. ఆయన జ్ఞానాధారము నేనే అని సెలవిచ్చిన దేవుడు. కానీ ఈ లోకంలో అత్యంత జ్ఞానుల యొక్క జ్ఞానాన్ని దేవుని వెర్రితనంతో పోలిస్తే దానికన్నా ఇది తక్కువే ఉంటుందంట. So we can imagine how wise our God is. ఈమంటుంది హన్నా చేస్తున్న ప్రార్థనలో, నీవు అనంత జ్ఞానియగు, I trust your wisdom.
నాకు కొన్నిసార్లు అర్థం కాకపోవచ్చు ఏమైనా జరుగుతున్నప్పుడు, నాకు కొన్నిసార్లు ఏం చేయాలో తోచకపోవచ్చు, నా మనసుకి కొన్నిసార్లు things may be beyond my comprehension. ఇది ఎందుకు ఇలా జరుగుతుంది, ఎవరు దీని వెనకాల ఉన్నారు, ఇది ఎందుకు దేవుడు అనుమతించాడు, ఈ పరిస్థితి ఏంటి, నేనేం చేయాలి, what next. కొన్నిసార్లు క్రాస్ రోడ్స్ దగ్గర నిలబడతామండి. కొంతమంది నాకు ఫోన్ చేస్తారు, అక్క ప్రేయర్ చేయండి, మా బాబు టెన్త్ క్లాస్ అయిపోయింది, ఏ కోర్సులో జాయిన్ అవ్వాలో ఏ తెలియట్లేదు, ఎంపీసీయా, బైపీసీయా, హెచ్ఈసీయా, సిఈసీయా, ఎందులో జాయిన్ అవ్వాలో మాకు మూడు జాబ్ ఆఫర్స్ వచ్చాయి ఒకేసారి, ఏది ఎంచుకోవాలో అర్థం కావట్లేదు. పలానా దేశానికి వెళ్ళడానికి వీసా వచ్చింది, వెళ్ళాలా వద్దా, పరిస్థితులు ఇలా ఉన్నాయి, we do not know, ముందుకు వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా ఆగిపోవాలా అర్థం కావట్లేదు. లైఫ్లో చాలాసార్లు మన జ్ఞానానికి మన ఆలోచనలకు కొన్ని విషయాలు అర్థం కావండి. బట్ హన్నా అంటా ఉంది, దేవా నువ్వు అనంత జ్ఞాని అయినా నీ జ్ఞానానికి నీ జ్ఞానానికి అర్థం కానిది ఏది లేదు. ఏ పరిస్థితి అయినా నువ్వు సమస్తము ఎరిగిన దేవుడు, నువ్వు అనంత జ్ఞానము కలిగిన దేవుడు అంటూ ఈమె కొన్ని ప్రాముఖ్యమైన మాటలు ఆ తర్వాత పలుకుతూ ఉంది. ఒక్కొక్కటిగా ఫాస్ట్గా చూసి మనం స్తుతి ఆరాధనలోనికి వెళ్దాం. It was this these words are almost like warnings, ఒక హెచ్చరికలుగా ఉన్నాయి ఆమె పలుకుతున్న మాటలు, హన్నా పలుకుతున్న మాటలు. ఇందాక చెప్పాను కదా, she a woman of faith, she a woman of prayer, she a woman of commitment. ప్రార్థనా పరురాలైన స్త్రీ, విశ్వాసము కలిగిన విశ్వాస వీర వనిత, మూడవది త్యాగపూర్వకమైన ప్రేమ కలిగిన హృదయం కలిగిన స్త్రీ అని ఆమె ఆమె చేస్తున్న ప్రార్థనలో ఆమె కొన్ని మాటలు పలుకుతూ ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు ఆమెతో పలికించారండి. కొన్నిసార్లు మనం మోకరిస్తాం, మనం ఏదో ప్రార్థన చేయాలని మోకరిస్తాం, కానీ కొన్నిసార్లు దేవుడు మన మనసులో ఇంకేవో చెప్పి ప్రేయర్ చేస్తూ ఉంటాడు. నా లైఫ్లో చాలాసార్లు నేను అది అనుభవపూర్వకంగా ఎక్స్పీరియన్స్ చేశాను. యూఎస్లో నేను డెన్వర్లో వర్క్ చేస్తున్న సమయంలో నాకు ఒక రూమ్మేట్ ఉండేది, అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళం. ఆ అమ్మాయి నేను రోజు ఈవినింగ్ వర్క్ నుంచి వచ్చిన తర్వాత మేము ప్రేయర్ చేసుకునే వాళ్ళం ఇంటి దగ్గర. నేను ఒక చిన్న గిటార్ కొనుక్కున్నాను. ఆ గిటార్లో సాంగ్ నేను ప్లే చేస్తూ ఉంటే పాటలు పాడుకునే వాళ్ళం. పాటలు పాడుకున్న తర్వాత బైబిల్లో ఏదో ఒక చాప్టర్ చదువుకొని ఇద్దరం ప్రేయర్ చేస్తూ ఉండేవాళ్ళం. సరే, యూజువల్గా మామూలు మన రెగ్యులర్ ప్రేయర్ పాయింట్స్ ఉంటాయి కదా, అవి చేసేవాళ్ళం. కానీ ఎందుకో ఒక టైంలో దేవుడు నాకు, దేవా మమ్మల్ని కాపాడు, మమ్మల్ని భద్రపరచు, మమ్మల్ని ప్రొటెక్ట్ చేయండి అని ఎక్కువ ప్రొటెక్షన్ కోసం ప్రార్థన చేయడం మొదలుపెట్టాను. నాకే విచిత్రంగా అనిపిస్తుంది, ఎప్పుడు చేయనంతగా నేను ఎందుకు ప్రొటెక్షన్ గురించి తొంభై ఒకటో కీర్తనలో వాక్యాలు ఎత్తి ప్రార్థన చేస్తున్నాను, నాకే అర్థం కావట్లేదు. ఎందుకంటే అప్పుడు మాకు అసలు ఏ రిస్క్ లేదు, we were just fine, అంత బాగుంది, జాబ్లో అంత స్మూత్గా ఉంది, ఏ ప్రాబ్లమ్స్ లేవు. ఇండియాలో మా ఫ్యామిలీ కానీ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ కానీ we were all fine. సడన్గా ప్రొటెక్షన్ ఇవ్వయ్యా, ప్రొటెక్షన్ ఇవ్వయ్యా, కాపాడయ్యా అని ప్రార్థన చేస్తున్నా నేను.
ఆ ప్రేయర్ కంటిన్యూ అయిందండి. ఆ వీక్ అంతా అలాగే చేశాను ప్రేయర్. నాకే ఆశ్చర్యం అనిపించింది, ఎందుకు నేను ఇలా ప్రార్థన చేస్తున్నాను, దేవుడు ఎందుకు నన్ను ఇలా ప్రేరేపిస్తున్నారని. ఆ వీకెండ్ శనివారం వచ్చింది. శనివారం మాకు ఆఫ్ ఉంటుంది, సాటర్డే అండ్ సండే మాకు హాలిడేస్ ఉంటాయి. ఆ సాటర్డే సాటర్డే యూజువల్గా మేము వంట చేసుకోం, వారం అంతా కష్టపడతామని రెస్టారెంట్కి వెళ్తాం తినడానికి. సో మేము ఫ్రెండ్స్ ఒక నలుగురు గర్ల్స్, ఇంకొక అక్క వాళ్ళ చిన్న బాబు, ఆ బాబుని తీసుకొని మేమందరం ఒక మెక్సికన్ రెస్టారెంట్కి వెళ్ళడం జరిగింది. మెక్సికన్ రెస్టారెంట్ అంతా ఖాళీగా ఉంది ఆ టైంలో. దూరంలో మాత్రం ఒక నల్ల జాతీయుడు కొంచెం డిఫరెంట్గా ఉన్నాడు. అక్కడ డిఫరెంట్గా చాలామంది ఉంటారు, అందరినీ మనం సస్పెక్ట్ చేయడానికి లేదు. ఆయన దూరంగా చివరి టేబుల్లో కూర్చుని ఉన్నాడు. సరే, వెళ్ళిన తర్వాత మేము మా టేబుల్ దగ్గర కూర్చున్నాం, మా ఫుడ్ ఆర్డర్ చేసాము. మా ఫుడ్ ఇంకా రావడానికి టైం పడుతుంది పడుతుంది. ఆ సమయంలో నా కళ్ళు ఎందుకో అతన్ని గమనిస్తూ ఉన్నాయి. నేను ఎక్కడికి వెళ్ళినా కొంచెం వాచ్ఫుల్గా విజిలెంట్గా ఉంటాను, గమనిస్తూ ఉన్నాను. అతనిలో నాకేదో డిఫరెన్స్ కనబడతా ఉంది. అతను ఆందోళన పడడం, ఎవరితోనో ఫోన్లు చేయడం, అటు ఇటు కొంచెం వింతగా చూస్తూ ఉన్నాడు, చూపులు చూస్తూ ఉన్నాడు. ఇంత లోపల మా ఫుడ్ ఇంకా రాలేదు, మేము ఆ టేబుల్ దగ్గర ఉన్నాం. అతని గురించి నాకు I could sense something is wrong, ఏదో జరుగుతుందని. ఇంత లోపల దూరంలో నాకు పోలీస్ రెండు పోలీస్ వ్యాన్స్ కనబడినాయండి. పోలీస్ వ్యాన్స్ కనబడాయి. పోలీసులు అతనికి కనబడకుండా ఆ రెస్టారెంట్ బయట ఉన్న స్తంభాల వెనకాల స్టెన్ గన్స్ పట్టుకొని వాళ్ళు దాక్కుని ఉన్నారు. మేము లోపల ఉన్నామండి, నలుగురు ఆడపిల్లలం, మాతో పాటు ఒక అక్క వాళ్ళ బాబు ఉన్నాడు, చిన్న అబ్బాయి, అతను ఉన్నాడు. అక్కడ అందరికీ గన్స్ ఉంటాయి, గన్ కల్చర్ కామన్ యుఎస్లో. అతని దగ్గర ఖచ్చితంగా గన్ ఉండుండొచ్చు. ఆ సమయంలో నేను మా ఫ్రెండ్స్కి తెలుగులో మాట్లాడుతున్నాను, ఎందుకంటే అతనికి ఇంగ్లీష్ వస్తుంది కాబట్టి. మనం ఇక్కడ నుండి వెంటనే వెళ్ళిపోవాలి, ఫుడ్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, నడవండి బయటికి, మనం వెళ్ళిపోదామని నేను తెలుగులో చెప్పి వెంటనే మేము ఒక డోర్లో నుంచి ఎస్కేప్ అవ్వడానికి వెళ్ళగానే అతను మమ్మల్ని అడ్డుగా పెట్టుకొని అందులోంచి బయటకు రావడానికి ట్రై చేయగానే దేవుని మహాకృప వలన మేము అలా ఎస్కేప్ అవ్వగానే పోలీసులు అతన్ని పట్టుకున్నారండి. చాలా ఉద్రిక్తమైన వాతావరణం నా లైఫ్లో వెరీ ఫస్ట్ టైం నేను అది ఎక్స్పీరియన్స్ చేసింది. ఆ తర్వాత మా గుండె ఎంత వేగంగా కొట్టుకుందో మాకే తెలుసు. ఆ ప్రక్కన వేరే షాప్లోకి వెళ్ళి మేము దా కాసేపు ఉండిపోయాం, అక్కడ బయటకు రాలేదు, ఎందుకంటే మొత్తం పోలీస్ వెహికల్స్ వచ్చేసాయి. అతను చాలా పెద్ద క్రిమినల్ అంట, చాలా మోస్ట్ వాంటెడ్ క్రిమినల్. ఆ రోజు అక్కడికి వచ్చి నక్కాడు, పోలీసులకి దొరికాడు. యూజువల్గా అలా జరిగే సందర్భాలలో ఆ క్రిమినల్స్ ఏం చేస్తారంటే gun they start firing, bullets వదలగానే ఆ అమాయక ప్రజలు చాలామంది బలైపోతారండి.
ఆ రోజు ఏదో పెద్ద ప్రమాదం జరగాల్సింది, కానీ నా దేవుడు జరగబోయే విషయాన్ని గురించి ముందుగానే తెలియపరిచి వారం రోజుల నుండి మమ్మల్ని కాపాడయ్యా, మమ్మల్ని భద్రపరచయ్యా, నీ కనుదృష్టి మాపై ఉంచయ్యా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేలా చేసి ఆ రోజు ఆ భయంకరమైన ప్రమాదం నుండి దేవుడు మమ్మల్ని తప్పించాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మన దేవుడు అనంత జ్ఞానము కలిగిన వాడు. కొన్నిసార్లు మన మనసుకి, మన ఊహకి అందని విషయాలు, ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో కూడా ఆయన మన మీద దృష్టి ఉంచి ఆయన ఆలోచన చెప్పే దేవుడు.